రెండు పార్టీలకు ఆ సీట్లే కీలకం. అక్కడ గెలవాలంటే కష్టమేనట మరి. ఆంధ్రప్రదేశ్లో కొన్ని నియోజకవర్గాలు కొన్ని పార్టీలకు పెట్టని కోటలు. అక్కడ ప్రత్యర్థులు గెలిచిన దాఖలాలు లేవు. ఎప్పుడు ఎంత బలంగా గాలి వీచినా సరే అక్కడ మాత్రం గెలుపు గుర్రం ఎక్కలేదు. అభ్యర్థులను మార్చినా, అనేక అభివృద్ధి పనులు చేసినా, సంక్షేమ పథకాలను అందించినా సరే ఆ నియోజకవర్గాలు మాత్రం పార్టీలకు దక్కడం లేదు. అక్కడ గెలవాలని చేస్తున్న ప్రయత్నాలు దశాబ్దాల తరబడి బెడిసి కొడుతున్నాయే తప్ప ఇంతవరకు అక్కడ తమ గుర్తు గెలిచిన దాఖలాలు లేవు. దీంతో అధికార వైసీపీ, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలు ఆ నియోజకవర్గాల్లో గెలవాలని చూస్తున్నాయి. అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. మరి ఈసారైనా వీటిలో ఒక్కటైనా దక్కుతుందా? ఆంధ్రప్రదేశ్లో కొన్ని నియోజకవర్గాలు టీడీపీకి మింగుడు పడడం లేదు. పార్టీ ఆవిర్భావం నాటి నుండి అక్కడ జెండా ఎగిరిన పాపాన పోలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ విభజన తర్వాత కూడా అక్కడ గెలుపు సాధించలేకపోవడానికి గల కారణాలను ఎంతగా వెతికినా కనిపించడం లేదు. టీడీపీకి పూతలపట్టు, రంపచోడవరం, రాజాం, శ్రీశైలం, నెల్లూరు రూరల్, పులివెందుల నియోజకవర్గాలున్నాయి. ఇక తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఒకే ఒక్కసారి గెలిచింది. అంటే పార్టీ ఏర్పడిన తొలినాళ్లలో గెలిచిన విజయవాడ పశ్చిమ, కోడుమూరు నియోజకవర్గాలున్నాయి. ఇప్పుడు విజయవాడ వెస్ట్ లో బీజేపీ పోటీ చేస్తుంది కాబట్టి ఈ ఎన్నికల్లోనూ టీడీపీ గెలిచే అవకాశం లేదు. రాజం నియోజకవర్గంలో అభ్యర్థులను మార్చినా ఫలితం లేదు. ఈసారి నెల్లూరు టౌన్ లో గెలుస్తామన్న ధీమాతో ఉంది. ఎర్రగొండపాలెంలోనూ అభ్యర్థులను తరచూ మారుస్తూ ప్రయోగాలు చేస్తున్న ప్రయోజనం నిల్. ఇక వైసీపీ కూడా అంతే. వైసీపీ ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయిలో పోటీ చేసింది రెండు ఎన్నికల్లో మాత్రమే. 2014, 2019 ఎన్నికల్లో మాత్రమే వైసీపీ 175 నియోజకవర్గాల్లో పోటీ చేసింది. ఈ దశాబ్ద కాలంలో వైసీపీ వైపు చూడని నియోజకవర్గాలు కూడా చాలానే ఉన్నాయి. జగన్ ప్రభంజనం గత ఎన్నికల్లో ఎంత వీచినా సరే మొన్నటి ఎన్నికల్లోనూ ఇక్కడ గెలవకపోవడంతో అక్కడ టీడీపీ పట్టు ఎలా ఉందో ఇక చెప్పాల్సిన పనే లేదు. ఎంత గింజుకున్నా అక్కడ ఫ్యాన్ గాలి వీయడం లేదు. అందుకు కారణాలపై ఎంతగా శోధించినా పార్టీ అగ్రనాయకత్వానికి అంతు చిక్కడం లేదు. ఎందుకని ఇక్కడ ప్రజలు తమ పార్టీని ఆదరించలేదని సర్వేలు చేయిస్తున్నప్పటికీ సరైన జవాబు మాత్రం వారికి దొరకడం లేదు. అలా వైసీపీకి చిక్కని అనేక నియోజకవర్గాలు రాష్ట్రంలో ఉన్నాయంటే అతిశయోక్తే కాదు. టెక్కలిలో ఇంతవరకు వైసీపీ అడుగు పెట్టలేదు. అలాగే హిందూపూర్లోనూ ఫ్యాన్ గాలి వీయలేదు. కుప్పం సంగతి సరే సరి, అక్కడ వైసీపీ ఇంతవరకు గెలవలేదు. ప్రకాశం జిల్లా చీరాల నియోజకవర్గంలోనూ అంతే, ఇంతవరకు అక్కడ వైసీపీ గాలి వీయలేదు. పర్చూరు నియోజకవర్గంలోనూ వైసీపీ గెలవలేకపోయింది. గన్నవరం నియోజకవర్గం కూడా వైసీపీకి అచ్చి రాలేదేమో. ఇచ్చాపురం, పెద్దాపురం, పాలకొల్లు, ఉండి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, కొండపి రేపల్లె, విజయవాడ తూర్పు నియోజకవర్గాల్లోనూ వైసీపీ ఎంతమందిని మార్చినా ఇంతవరకు గెలుపు బాట పట్టలేదు. వీటితో పాటు విశాఖ నగరంలోనూ విశాఖ ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్లతో కూడా వైసీపీకి విజయం దక్కలేదు. మండపేట, రాజమండ్రిలో కూడా జగన్ పార్టీ జయకేతనం ఎగరవేయలేదు. ఇలా ఉంది ఈ రెండు పార్టీల ట్రాక్ రికార్డ్. మరి ఈసారైనా రెండు పార్టీలు తమ చరిత్రను తిరగరాస్తాయా లేదా అన్నది చూడాల్సింది.